ఆగో శంకరుడు వెళ్ళిపోయిండు. ఆ తల్లి నీలావతి ఏడుగురు దాసల్లో నెమ్మడి పెట్టుకుంది. భగవంతా జంగమయ్య ఏమన్నాడు, నెల రోజులు రాక ఇంటికోకన్నాడు. ఇక నెల రోజులు రాక ఏ ఊరు తిరగాలే, ఏ పల్లె తిరగాలే. అమ్మ దాసు బిడ్డలాల ఓ తర్వకంతలాల మీరు సక్కంగా మీరు ఓండ్రి. ఆగో లోకాల శంకరుడు ఏమన్నాడు, ఆగో చక్కగా మీతోటి ఇంటికి ఇట్లా అత్తిన కొడుకు బిడ్డ పుట్టినాక మూడే రోజుల్లో పానం పోతుందన్నాడు. ఆగో నెల రోజులు రాక ఇక్కడిక్కడ తిరిగి ఊళ్ళ పొంటి పల్లెల పొంటి తిరుక్కుంటూ పోతే ఏడాది పిల్లగాళ్ళని చూస్తామన్నాడు. భగవంతా నా కొడుకు బిడ్డ పుట్టినాక ఏడాది పోతున్న గడవాలే అని మనసులో పెట్టుకుని ఏడుగురు దాచుల్ల సాగనంపింది. ఆ తల్లి ఒక్క తత్తుంటే ఆ పట్టము ఆ రాజ్యం ఆ దేశం పెద్దది. మూలగొట్టు రాజ్యము మున్నూట అరవై ఆమెడ జాము జాము పట్టం జాగంటలు మోగుతున్నాయి. జైలింగాల పట్టం వచ్చింది. జైలింగాల పట్టం లోపల నడుల్లో ఉంది రాజుల కచ్చేరి కాడ. పట్టం మీద ప్రజలకు దండం పెట్టింది. ఓ అమలాల, ఓ అక్కలాల, ఓ ఆలకించే దాతలాల, నా పట్టమే భూచక్రగిరి పట్నం. నా భర్త కీర్తి చక్రవర్తి కొడుకుల బిడ్డల సంతాన బలానికి నన్ను తోలిండు. పాడుబట్ట గుళ్ళల్లా పూజలు చేస్తే ఏమనాడు రాజన్నచ్చి ఏమని చెప్పిండు, నెల రోజులు రాక ఇంటికోకు, నెల రోజులు రాక అచ్చగల్ల లెక్క పుచ్చగల్ల లెక్క అడక తిని బతుకు అన్నాడు. ఓ అమలాలా, మీ ఇండ్ల పొట్ట నేను అత్తున్నా లేక నేను అత్తలేను. నా కొడుకు బిడ్డ పుట్టినాక ఏడాది పొద్దున్న చూడల్లా అని నేను మీ ఊళ్ళకి వచ్చిన. దయున్న తల్లులార దానం వెయ్యిండ్రి, దయగల్ల తల్లులార దానం వెయ్యిండ్రా అని ఆ తల్లి పండు తిన్న తల్లికి బలమైంది. ఏ ఆడ తల్లికైనా పండున్న దాగది, ఫలమున్న దాగది, కళ్యాణం వచ్చిన ఆగది, కక్కచ్చిన ఆగది, సూర్యుని మల్లె కడితే ఆగది, పందికొక్కును పాత్ర పెడితే దాగది. రాజు కింకరుడైతాడు, కింకరు రాజు అవుతాడు, బండ్లు ఓడలైతాయి, ఓడలు బండ్లు అవుతాయి. లక్షపతి పోయి ముక్షపతి అవుతాడు, ముక్షపతి పోయి లక్షపతి అవుతాడాట. ఆ తల్లి కొడుకును కనాలి బిడ్డలు కనాలని ఎంత తపనున్నది చూడుండ్రి. కొడుకు బిడ్డ గురించి కావాలని కష్టపడుతున్నది. ఓ అవలాల మీ ఇళ్ళ పడ్డ నేను వస్తున్నాని. ఆ రామ నువ్వే రామ, అయోధ్య పతి రామ, ఆ రామ నువ్వే రామ.
అయోధ్య పతి రామ రామ రామ.
దయ్యున్న తల్లులారా ప్రియా దానాలు ఎయ్యరాదు, దయ్యున్న తల్లులారా పుణ్యం ఉంటే దానం చేయండి.
దానాలు ఎయ్యరాదు దయవున్న తల్లులారా,
ఇయ్యా దయ్యున్న తల్లులారా దానాలు ఎయ్యండ్రి, దయ్యున్న తల్లులారా.
తల్లులారా దానాలు ఎయ్యరాదా దయవున్న తల్లులారా.
దానాలు ఎయ్యరాదు దయవున్న తల్లులారా.
ఇయ్యా దనగడత దాగబోడు సూది ముల్లే ఆగబోదు దనగడత దాగబోడు.
సూది ముల్లే ఆగబోదు దానగద్ద దాగబోదు.
ఇక ఎలా రాసిన రాత ఎడసీన తప్పబోదు ఎలా రాసిన రాత
ఎడిసిన తప్పబోదు ఎలా రాసిన రాత,
ఇక కాల రాసిన రాత కడిగిన తప్పబోదు కాల రాసిన రాత.
కడిగిన తప్పబోదు కాల రాసిన రాత.
ఇక ఎవరి రాత ఎట్లయున్నదో నాగతి గాన రాదా, ఎవరి గాతి ఎట్లయున్నదో.
ఎవరి గది ఎట్లా ఉన్నదో నా గత ఎట్లా ఉన్నది, ఎవరి గత ఎట్లా ఉన్నదో.
ఇక ఎవరి రాత ఎట్లయున్నదో మన రాత గిటలయున్నది, ఎవరి రాత ఎట్లయున్నదో.
రామ రామ అయోధ్యపతి రామ రామ రామ.
తల్లి వాడవాడ తిరుగుతున్నది, ఇల్లు ఇల్లు తిరగబట్టనా, వాడవాడ తిరగబట్టనా.
ఎల్లు ఎల్లు తిరగబడ్డా వడవాడ తిరగబడ్డా.
అమలాల మీ ఇళ్ళ కత్తున్నా మీ బిడ్డల బిడ్డలే కనుకొనవా, అమలాల దానం వేయండ్రవో, అమలాల ధర్మం వేయరే అమలాల.
అరే రే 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 రే.
బిడ్డల బిడ్డలు అనుకోండవా, మీ తోడ పుట్టిన చెల్లెలు అనుకోండవా. ఎవరి రాత ఎట్టుందో కొడుకుల బిడ్డల కొరకు కోటి కష్టం తప్పుతలేదేవా. ఆ తల్లి నీలవాది దేవిరా ఇల్లు ఇల్లు తిరుగుతున్నది, వాడవాడ తిరుగుతున్నదమ్మా. కలిగినోళ్ళు దానం చేస్తున్నారు, కలగనోళ్ళు ఏనాడు కలిగేటోళ్ళు ఇంటికి ఏనాడు బొమ్మలు చెప్పుతున్నారే అమ్మా.
మీ కొడుకుల్ల కొడుకులేక ఇళ్ళ పొన్న అత్త ఉన్న కొడుకుల్ల కొడుకులేక
మీ బిడ్డల బిడ్డలేక ఇళ్ళ పొల్ల వస్తాయున్న బిడ్డల బిడ్డలేక
ఇళ్ళ పొన్న అత్త ఉన్న బిడ్డల బిడ్డలేక.
అవ్వలాల అక్కలాల అందరి తలరాతలు ఒక తీరు ఉన్నాయమ్మా. రాజు కింకరుడు అవుతాడు, కింకరుడు రాజు అవుతాడు. ఓడల బండ్లు అవుతాయి, బండ్లు ఓడలైతాయి. లక్షాధికారి భిక్షాధికారి అవుతాడు, భిక్షాధికారి లక్షాధికారి అవుతాడే అవ్వలాల. ఉన్ననాడు ఉన్నదని నవ్వరాదు, లేని నాడు లేదని ఏడవరాదమ్మా. కలిమి లేమిడి రెండు కావడి కుండలతోని సమానమన్నరే అవ్వలాల. అమాస పదిహేను రోజులు, పౌర్ణమి పదిహేను రోజులు, అమాస పౌర్ణమి రెండు కలిసిన నాడు నెల కలుస్తుందమ్మా. కష్టం సుఖం ఎల్లవ తీసిన నాడే మానవ జీవితానికి అర్థం ఉంటదే అమ్మా. అవలాల అక్కలాలనుకుంట కన్న తల్లి కలకల కన్నీరు తీసుకుంట బిడ్డల కొరకు కోరుకోనాడు కొడుకుల కొరకు కోటి కష్టపడుకుంటనా నాయన. ఈ ఆ సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, ఇక సృష్టించినదొక అమ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ.
సృష్టించను ఒక అమ్మ, సృష్టిగా ఒక అమ్మ,
ఐ సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, ఆ సృష్టించినదొక అమ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ.
సృష్టించను ఒక అమ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ.
ఈయ రాత రాసిన బ్రహ్మ, రాత రాసిన బ్రహ్మ మంచి రాత రాయలేదమ్మా, రాత రాసిన బ్రహ్మ.
మంచి రాతరాయలేడమ్మా రాతరాసిన బ్రహ్మ.
ఈయ గీత గీసిన బ్రహ్మ, గీత గీసిన బ్రహ్మ మంచి గీత గీయలేదమ్మా, గీత గీసిన బ్రహ్మ.
గీత గీసిన బ్రహ్మ అమ్మా గీత గీసిన.
మంచి గీత గీయలేడమ్మా గీత గీసిన బ్రహ్మ.
ఆగో ఆ కన్న తల్లి ఊళ్ళ పొంటి పల్లెల పొంటి నా తల్లులాల పుచ్చగల్ల లెక్క కొడుకుల గురించి బిడ్డల గురించి ఎంత బాధపడుతుంది చూడుండ్రి.
ఆ
ఊళ్ళ పొంటి పల్లెల పొంటి అడక తింటుంది అట్ట నెల రోజులు కావంగా నెల రోజుల పొద్దు గడిచింది.
ఆ ఆ
ఏడేడు మేడల్ల పోతనా అని ఆగో భూచక్రగిరి పట్టం వస్తున్నది ఓ తల్లులారా.
ఆ రామ.
ఆగో భూచక్రగిరి పట్టం రాంగా ఏడుగురు దాసళ్ళు కళ్ళ చూసిండ్రు.
ఆ
అమ్మ దొరసాని నెల రోజుల నుంచి నువ్వు ఎక్కడ తిరిగినావమ్మ అంటే, ఓ దాసిలాల నెల రోజుల నుంచి నేను వచ్చగల్ల లెక్క బుచ్చగల్ల లెక్క నేను తిరుక్కుంటా బతికినా అమ్మా దాసిలాల అని ఒక్క గడియల్లో ఒక నెలలు పుట్టే రెండు నెలల్లో రేణవల్లు కోరుతున్నది.
ఆ ఆ ఆ ఆ ఆ
మూడు నెలల గర్భవతి గడియల గంటలు ఎట్లా కడుతున్నాయో.
రామ.
అగజుడుగా తల్లి నీలమాతి దేవి కలియేడు మేడల్ల ఏన వచ్చింది.
ఆ
అందుకే అన్నరమా పరమాత్ముడిచ్చింది పరముగా తల్లి పాపాన గర్భం ఏర్పడలేదు కాబట్టి అలనాటి వారికి గడియలు, ఇలనాటి వారికి నెలలు.
ఆ ఆ
గడియల కొద్ది గర్భం పెరుగుతున్నది. ఓ రామ రామ.
రామ.
పుట్ట మీది నిమ్మ పూల నిమ్మ జువియో పూల నిమ్మ జువియో. కట్ట మీది నిమ్మ కాయల నిమ్మ జువియో కాయల నిమ్మ జువియో.
కాయల్లానిమా దుమియో కాయల్లానిమా దుమియో.
అందరాదేవికి గర్భమైందో జువియో గర్భమైందో జువియో.
అందరాదేవికి గర్భమాయిందో దుమియో గర్భమాయిందో దుమియో.
మరిదా ముద్ద మీద మనసాయేనమ్మా జువియో మనసాయేనమ్మా జువియో.
వారిలా ముద్ర మీద మనసాయేంత దుమియో మనసాయేంత దుమియో.
ఒకేసి గడియల్లా ఒకరింతలాయే జువియో ఒకరింతలాయే జువియో.
ఒకటే గడియల్లా ఒకరింతలాయే దుమియో ఒకరింతలాయే దుమియో.
రెండేసి గడియల్లా రేగు మల్లుగోరే జువియో రేగు మల్లుగోరే జువియో.
రెండేసి గడియల్లా రేగవల్లు గోరే దుమియో రేగవల్లు గోరే
మూడు గడియల్ల ముద్దాయ పిండం, నాలుగు గడియల్ల నవచంద్రులు, ఐదు గడియల్ల ఐదు, ఏడు గడియల్ల ఎలక పళ్ళు మోనైనా, తొమ్మిది గడియల్ల తొవ్వనని వస్తలేదు. కూకుంటే కుందే కుండ మామిడి సందం లేత లేత మామిడి సందం అవుతున్నదే అమ్మా. దుబురు దుబురు ఎంటికలు దుయ్యరాదు, మౌనం ముడవరాదు, చిగురు జబ్బల్ల శిఖముడిచలేమి. చేతులు సన్నమాయ, సేకట్లు బదలాయ, పట్టంత పదుపాయ, బాలంత రూపులాయ, భర్త కట్టిన మాంగళ్యం బాలుడు పొడుగు దాగమాయ.
ఓ అవలు కుకరి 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 కుకరి
ఆపలేదు గర్భవేదన, ఓపలేదు కన్న తల్లి నీలవాది దేవి. ఈ ఆనందం ఆనందం ఆనందమాయే అమలాల వదాచిరాలా. ఈ ఆనందం ఆనందం ఆనందమాయే అమలాల వదాచిరాలా. ఈ ఎంత రంగులై పిండమమ్మ అమలాల వదాచిరాలా.
ఎంత రంగుల పిండమమ్మ మరల ఉదాసిలాల
ఈ ఎగరు మోకెక్కిన కొమ్మ అమలాల వదాసి దాసి.
అమ్మలాల వదాసిలాల
ఎగరొమ్ము కేనకమ్మ మరల ఉదాసిలాల
చూడవచ్చిన తల్లులారా మలాల వదాచిరాలా.
చూడవచ్చిన తల్లులాల మరల ఉదాసిలాల
మీరు చుట్టూ కాకుసుండనమ్మా మలాల వదాసిరాలా.
చుట్టూ లాగుతుండరమ్మ మరల ఉదాసిలాల.
అమ్మమ్మమ్మ దాసి, ఓ రాములో, ఓ దేవుడో, దాసి నాతోటైతే లేదు దేవుళ్ళకు ముఖ్యని బాంచనే.
దొరసాని ఓర్పు ఓర్చుకో ఓర్చుకో. దేవుళ్ళక ఆవు మొక్తావు. ఓ ముచ్చట్లు మీ ముచ్చట మూడు రెండా. ఓ బండారు లచ్చావా, బండారు లచ్చావా లేదా లచ్చావా? లేచిపోయినా అది లచ్చావా?
ఈ పుల్లు వేసిపోతా అది.
కాదు, ఇంటికే ఈడికే లేచిపోయింది అంటున్నా. ఎవరికన్నా మీ ఊళ్ళో మంత్రసంతన వస్తా అదుల్లా లేరా? మంత్రసంతన చేసేటోళ్ళు ఎవరికన్నా దేవుడు వస్తుందా? పెద్దవ తల్లి దేవుడు వస్తుందా మీకు? దేవుడు రాదా? ఎవరన్నా ఆశ వర్కర్లు ఉన్నారుల్లా? ఎవరు? నేనా? ఆశ వర్కర్లు సుతలేరా? ఓ దేవుడా, గిద్ద పెద్దూరు ఎవరు? పెద్దవ తల్లి దేవుడు రాదు ఎవరకు? ఏ బండారు లచ్చావక? అమ్మమ్మ నేను తాళలేను, అమ్మమ్మ నేను తాళలేను, ఓయమ్మ నేను ఒప్పలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను,
ఓయమ్మ నేను బాలేనమ్మా, అమ్మమ్మ నేను తానలేను.
చేలు అరణ మతేవో ఏలకు మహారాజు.
ఓ కుమారాజా చేలు వారణ మాదేవో ఏల కుమారాజా చేలు వారణ కన్న తల్లి పొట్టలోప ఇద్దరు బాల ఏనగొండ ఏనగవలిగా మాడగుండ నేనెవడిదే మానమామ గన్న చెయ్యగుండ నేనెవడిదే తొంట పిండ నన్నే అన్న కాలుగుండ నేనెవడిదే కుంటి పిండ నన్నే అన్న నరుగులు బాటా పొన్న బయట కూడా పడతానని తల్లి పొట్ట వలగాయి పంతోల బాలుడే.
హరణ మదేవో ఎలుగు మహారాజా, హరణ మదేవో ఎలుగు మహారాజా. సర్వై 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 సర్వై. ఏ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ.
చక్కని బాలుడు రామ రామ
సక్కని బాలలు రామ రామ.
చక్కదనాల కొడుకు బిడ్డ పుడుతున్నారు రామ రామ.
ఆయ్ రామ.
కన్న తల్లికి కొడుకు బిడ్డ.